జై శ్రీరామ్ అండి. ఇది రెండు వేల పదిహేడు model V D I sir, S H V S engine. తొంభై ఎనిమిది వేలేమో తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్. బంపర్లో ఒకటి రిప్లేస్ అయినా తప్ప బాడీ మొత్తం జెన్యునే సార్. తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క కిలోమీటర్ తిరిగింది సార్. ఇది యాక్చువల్లీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ది. ఏదైనా మనం పెట్టుబడి పెడితే కొంచెం ఓపిక పట్టాలి సార్, వెంటనే రిజల్ట్ అనేది రాదు. కొంచెం ఓపిక పడితే అమౌంట్ అనేది వస్తుంది సార్. నాకు పెట్టిన వెంటనే ఒక్క రోజుల్లో పైసలు కావాలి, నాకు ఏ నెల నెల అయింది, నాకు మిత్తి వత్తలేదు, అది అని బాధపడితే నడవదు సార్. బిజినెస్ లో లాభ నష్టాలు ఖచ్చితంగా ఉంటాయి సార్, భరించాలి. ఈ అన్న వాళ్ళ ఫ్రెండ్ ఈయనే ఈయన ఆగలేడు. ఇది కొంచెం ఆయనకు ఒక ఇలా ఒక పది పదిహేను వేలు లాస్ కూడా వచ్చింది సార్ ఈ బండి. ఈ బండి వల్ల డెలివరీ తీసుకెళ్తారు సార్ అన్న వాళ్ళు. అన్న ఇది ఊరుండే బతికేపల్లి కదా, బతికేపల్లి అని మా పక్కనే సార్, పెగడపల్లి మండల్, జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల్ సార్. బండి మొత్తం జెన్యూనే సార్. మేము బై రోడ్ తీసుకొచ్చాం ఈ వెహికల్. వెహికల్ వాళ్ళు డెలివరీ తీసుకెళ్తారు సార్. ఢిల్లీ బండ్లు కొంటే అందరూ డౌట్ పడతారు, ఢిల్లీ బండి తెలంగాణకు అవుతున్నాయా లేదా అని అనుకుంటున్నారు. ఇది కూడా ఢిల్లీ బండే సార్. మేము ఓన్లీ పది పదిహేను రోజులలో దీనికి టీజీ నెంబర్ వేయించినాం సార్. ఇప్పుడు అన్న వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళే చెప్తారు బండి ఎన్ని రోజులలో నెంబర్ అయిపోయింది. వాళ్ళే తీసుకపోయారు ఆర్టీఓ ఆఫీస్ కూడా, మేము కూడా వెళ్ళలేము, డైరెక్ట్ వాళ్ళే తీసుకపోయారు, వాళ్ళే వేయించుకున్నారు. మా తెలిసిన ఏజెంట్ ఉన్నాడు సార్. మనకు పది పదిహేను రోజుల్లో టీజీ నెంబర్ ఇస్తారు సార్. ఏదైనా ఢిల్లీ బండి ఉంటే ఏమనుకుంటారు అంటే అందరూ పేపర్లు అవుతాయా, పేపర్లు కాకపోతే ఎట్లా అంటారు సార్. పేపర్లు కాకపోతే మా దగ్గరకు వచ్చిన తర్వాత, ఇక్కడ జగిత్యాల వచ్చిన తర్వాత మేము తీసుకొచ్చిన వెహికల్ మీకు పేపర్లు కాకపోతే మా బండి మేము తీసుకుంటాం, మీ అమౌంట్ మీకు ఇస్తాము. ఇప్పుడు అన్న వాళ్ళు మాట్లాడున్నారండి ఒకసారి మనం.
అడగండి.
ఇది కూడా ఢిల్లీ బండి సార్, చూడండి ఈ బండి టీజీ నెంబర్ కూడా వచ్చింది కొత్త గవర్నమెంట్ వచ్చినాక. వచ్చానా కీ పట్టుకో. హాయ్ అన్న, ఎవరన్నా?
నమస్తే అన్న, బతికేపల్లి అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా బతకపల్ల ఎట్లుందన్న బండి ఎట్లుంది?
బండి ఓకే అన్న, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకున్నాం ఆల్రెడీ.
ఎన్ని బండ్లు చెక్ చేసిరన్న మా దగ్గరికి వచ్చి దగ్గర దగ్గర మీరు?
మీ దగ్గరికి వచ్చి చూసామన్న, ఓ నాలుగు ఐదు చూసాం.
వీళ్ళు అన్న వాళ్ళు వచ్చిర్రు, ఒక నెల క్రితం వచ్చిర్రు, ఒక నాలుగైదు వెహికల్ చూసిర్రు. ఫస్ట్ వచ్చి ఒక రేటుకి అడిగిర్రు, ఆ ఓనర్ కాల్ చేసినాము.
రేట్ల కాడ నచ్చలేదు ఒకటి,
ఆ ఓనర్ కాల్ ఇదే బండి అడిగారు ఒక రేటు, అప్పుడు ఢిల్లీ నెంబరే ఉండే, ఇదే బండి అడిగిర్రు. ఆ రేటు నచ్చలేదు అన్న వాళ్ళకు. మళ్ళా అంతటా తిరిగి వచ్చిర్రు. మా పక్కన కూడా కొన్ని విలేజ్లు ఉన్నాయి, పేర్లు చెప్పగానే కొన్ని విలేజ్లు ఉన్నాయి. అంతా తిరిగిర్రు, ఏడ కూడా ట్రాక్ లేదు. ఇది ఒక బండి నచ్చింది అన్న వాళ్ళకు, ఇవాళ బండి తీసుకుపోవడానికి వచ్చిర్రు. మారా వెహికల్స్ ఎట్లున్నాయన్న?
జెన్యున్ ఉన్నాయి,
అంటే మేమేమైనా తప్పు గిట్టా రిపోర్ట్ గిట్ట ఏమైనా చెప్తున్నామా?
అదేం లేదన్న.
రీడింగ్ ట్యాంపరింగ్ బండి కూడా ఒరిజినల్ రీడింగ్ అని గిట్ట అట్లా ఏమైనా చెప్తున్నామా?
లేదన్న, షోరూంలో చెక్ చేయించుకోమన్నారు, చెక్ చేయించుకున్నాం కూడా.
మేము మేమేం చెప్పినాం మీకు? మెకా ఎంతమంది మెకానిక్ అని చూపెట్టుకోరన్నా, బండి నచ్చితే బండి నచ్చితేనే తీసుకోరి, లేకపోతే లేదని కూడా చెప్పినామా?
మెకానిక్లు ఇద్దరిని తీసుకొచ్చుకున్నాం, చూపించుకున్నాం ఆల్రెడీ. ఓకే.
ఈ అన్న వాళ్ళు వచ్చిర్రు, ఒక ఇద్దరు మెకానిక్ కూడా తెచ్చుకున్నారు. జగిత్యాల షోరూమ్. హాయ్ అన్న, ఎవరన్నా?
బతికేపల్లి.
వీళ్ళందరూ ఫ్రెండ్సే, ఈ అన్న వాళ్ళందరూ ఫ్రెండ్సే. ఇవాళ బండి తీసుకెళ్తున్నారు సార్.
బండి అయితే మీరు హ్యాపీ కదా అన్న?
హ్యాపీ అండి.
మీకు రేటు కూడా అట్లేం లేదు కదా
రేటు రీజనబుల్ రేటే. ఒక ఢిల్లీ బండి అని భయపడుతున్నారు అందరు తప్ప దాంట్లో కూడా ప్రాబ్లం ఏం లేదు.
అన్న?
ఢిల్లీ కూడా రిజిస్ట్రేషన్ కన్ఫామ్గా అవుతున్నాయి, ఇక్కడ అవుతుంది.
ఎన్ని రోజులు అయిపోయిందన్న మీకు రిజిస్ట్రేషన్ కూడా?
టెన్ డేస్లో అయిందండి.
టెన్ డేస్ లో వీళ్ళకు టీజీ నెంబర్ వేసి ఇచ్చినాం సార్.
టీజీ నెంబర్ వచ్చింది. టీజీ నెంబర్ని చూసి ఢిల్లీ బండి అనుకుంటారు అందరూ.
వీళ్ళ
ఢిల్లీ బండ్లలో ప్రాబ్లం ఏం లేదు మాకు. ఒక ఫైనాన్స్ రావడానికి ఒక పదిహేను రోజులు లేట్ అయింది అంతే.
ఢిల్లీకి మనకు
జస్ట్ ఫైనాన్స్ కూడా వస్తున్నాయి. ఓకే, పర్లేదు. మేము షోరూమ్ లో చెక్ చేసుకున్నాం ఆల్రెడీ.
మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది సార్. ఇంతకు ముందు అంటే స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో అయితే మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం లేకపోతుండే, ఇప్పుడు
షోరూమ్ ట్రాక్ జెన్యున్. ఇక్కడ బండ్లు ఏంటిదంటే కిరాయిలు కొట్టి కొంచెం వాడకం ఎక్కువ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ ఉంటాయి. అక్కడికి కొంచెం జెన్యున్ గా రీడింగ్ ట్యాంపరింగ్ ఉండయి, ప్లస్ షోరూమ్ ట్రాక్ ఉంటాయి కాబట్టి మాకు.
రీడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. మా చరిత్ర కార్ బజార్ లో మేము రీడింగ్ గ్యారెంటీ ఉంటే గ్యారెంటీ ఉందని చెప్తాము. వీళ్ళేం డమ్మీ కస్టమర్లు కాదు. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇప్పుడు మీకు చెప్తా. మీరు డైరెక్ట్ వీళ్ళ కేసు మాట్లాడుర్రి, మేము రిపోర్ట్ తప్పు చెప్పము. మా ఎన్ని బండ్లు ఉన్నాయో అన్ని బండ్ల రిపోర్ట్ కూడా మీకు జెన్యూనే ఉంటది. అన్న వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్తాం, ఒకసారి మాట్లాడు.
నా పేరు Shravan.
అవును
Phone number seven double six one zero one nine three zero.
సరే అన్న, అన్న వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పారంట. ఓకే అన్న, జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
ఓకే అన్న, కంగ్రాట్స్.
Thank you.
Right అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.